ఈరోజు నేను చెప్పబోయేది మీ జీవితాన్నే మార్చే రహస్యం అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి మరి నన్ను ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా చాలా చాలా thanks అండి. ఆ దేవునికే మహిమకరంగా మీరందరూ కూడా ఎంత సపోర్ట్గా చేసినందుకు మీకు చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మరి వీడియో మీకు నచ్చినట్లయితే ఎండింగ్లో చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల మీకు కూడా అద్భుతాలు జరుగుతాయి, మీకు కూడా దేవుడు ఆశీర్వాదాలతో నింపుతాడు. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను చెప్పబోయేది మీ జీవితాన్ని ఒక రహస్యం అని చెప్పుకోవచ్చండి. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే అది దేవుని యొక్క కృప, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ రోజుల్లో మనిషి బయట నవ్వుతున్నాడు అంటే కానీ లోపల ఎంతో బాధ ఉందని అర్థం. పైకి బాగానే నవ్వుతాడు కానీ లోపల తెలియని భయం, అప్పుల భారం, కుటుంబం సమస్యలు, ఆరోగ్యం, టెన్షను, రేపేమవుతుందనే ఆలోచన, ఈ బాధంతోనే మనం ఎక్కువగా ఉంటూ ఉంటాం కదా. రాత్రి పడుకున్నాక నిద్ర రావడం లేదని ఫోన్ చూస్తూ లేదంటే గడియారం చూస్తూ దేవుడా ఇప్పుడు నా పరిస్థితి మారుతుంది అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. రాత్రి పడుకున్నాక వాళ్ళకి నిద్ర రావక ఫోన్ చూస్తూ గడియారం చూస్తూ దేవుడా ఎప్పుడు నా పరిస్థితి మారుతుంది అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఈరోజు నేను చెప్పబోయేది నీ జీవితాన్ని మార్చే ఒక రహస్యం అని చెప్పుకోవచ్చండి. ఈ రాత్రి బైబిల్లో ఈ ఒక్క అధ్యాయం చదివితే దేవుని వాగ్దానం ప్రకారం ఉదయం నీకు గుడ్ న్యూస్ వినిపిస్తుంది. ఇది నా మాటగా కాదండి, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి బైబిల్లో ఈ ఒక్క అధ్యాయం చదివితే దేవుడు వాగ్దానం ప్రకారం ఉదయం మాత్రం మీరు గుడ్ న్యూస్ వినడం ఖాయం. ఈ వీడియో ఎందుకు చూడాలి అని మీకు ఒక ఆలోచన రావచ్చు. నువ్వు ఇలా అనుకోవచ్చు, ఇప్పటి వరకు నేను చాలా ప్రార్థనలు చేశాను, చాలా వీడియోలు చూశాను, కానీ ఇంకా నా సమస్య అలాగే ఉంది. దేవుడు ఆలస్యం చేస్తున్నాడు కానీ ఎప్పుడూ నిరాశపరచడు. మరి ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చివరి వరకు చూస్తే నీ మనసుకు ఒక శాంతి వస్తుంది, నీ లోపల ఒక నమ్మకం పుడుతుంది, నీ రాత్రి నిద్ర మారుతుంది. అదే దేవుడు పని మొదలెడుతున్నాడని సాంకేతం. దేవుడు పని నీకు మొదలెడుతున్నాడని సాంకేతం. మీరు కుంగిపోవద్దు, భయపడొద్దు, దేవుడు నాతో ఉన్నాడని ఈ ఒక్క మాట మీరు గుర్తుంచుకోండి. మరి బైబిల్ అధ్యాయంలో నుంచి మనం 91వ కీర్తన ఈరోజు చదువుకోబోతున్నాము. ఈ అధ్యాయం ఎవరి కోసం అంటే భయంతో జీవిస్తున్న వాళ్ళ కోసం అండి, శత్రువులు కుట్రల మధ్య ఉన్న వాళ్ళ కోసం, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళ కోసం, అప్పుల్లో సమస్యల్లో చిక్కుకున్న వాళ్ళ కోసం, రాత్రి నిద్రపోని వాళ్ళ కోసం, ఇవన్నీ కూడా దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. కీర్తన 91వ కీర్తన. మరి చాలా స్పష్టంగా దేవుడు 91వ కీర్తనలో చాలా స్పష్టంగా మాట్లాడాడండి. భయంతో జీవిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదండి.
మరి కుటుంబంలో అనేకమైన సమస్యలతో చెప్పుకోలేక మరి ఎవరికి చెప్పాలో తెలియక సతమవుతున్న వాళ్ళు ఉన్నారు. భయంతో జీవిస్తున్న వాళ్ళు, శత్రువులు కుట్రల మధ్య ఉన్న వాళ్ళు ఉన్నారు, అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఉన్నారు, అప్పుల సమస్యలు చిక్కుకున్న వాళ్ళు ఉన్నారు. మరి అప్పులు మరి ఎన్నో చేసి వాళ్ళు మరి తీర్చలేక మరి వడ్డీలు కట్టుకోలేక చాలా ఇబ్బందులలో ఉన్న వాళ్ళు ఉన్నారు. రాత్రి నిద్రపోని వాళ్ళు ఉన్నారు. ఇన్ని భయాల మధ్యలో ఉన్న వీళ్ళు మరి 91వ కీర్తన చదవడం వలన మీకు అద్భుతం జరగబోతుంది. దేవుడు మీతోనే మాట్లాడబోతున్నాడు. ఈ అధ్యాయం ఒక్కసారి చదువుకుందామండి. 91వ కీర్తన, 91వ కీర్తన ఒకసారి అందరూ బైబిల్ ఉన్న వాళ్ళు తీసి చదువచ్చిన వాళ్ళు చదవండి. నేను చదువుతున్నప్పుడే మీరు కూడా చదవండి. 91వ కీర్తన ఫస్ట్ నుంచి చదువుకుందాం. ఫస్ట్ వచనం దగ్గర నుంచి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకును నా దేవుడను. నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను, వేటగాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించును. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలిగెను. ఆయన సత్యమును కేడును డాలునై ఉన్నాడు. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటివేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను నీవు భయపడకుందువు. నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా, నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాసస్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయమేమియూ రాదు, నీ ఏ తెగులును నీ గుడారము సమీపించదు. నీకు అపాయమేమియూ రాదు, ఏ తెగులును కూడా నీకు గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. నీవు సింహములను నాగపాములను త్రొక్కిదవు, కొదమ సింహములను భుజంగములను అనగద్రొక్కిదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతడిని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. దేవుడు ఎంతో స్పష్టంగా మరి 91వ కీర్తన ద్వారా మనతో మాట్లాడాడండి. మరి చూడండి, వేటగాని ఊరిలో నుండి ఆయన మనల్ని విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా మన కుటుంబాలను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పెను, ఆయన రెక్కల కింద మనల్ని దాచును.
ఈ అధ్యాయంలో దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, నీవు నా మీద నమ్మకం ఉంచితే నేను నిన్ను కాపాడుతాను, నేను నిన్ను విడువను, నేను నీతోనే ఉంటాను. ముఖ్యమైన వాక్యాలు ఏంటంటే కీర్తన గ్రంథంలో మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నేను విశ్రమించును. కీర్తన గ్రంథం 91వ కీర్తన 1వ వచనంలో మరి మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నేను విశ్రమించువాడు అని దేవుడు చెప్తున్నాడు. మరి ఈ రాత్రి నువ్వు దేనిని దేవుని మీద ఆశ్రయం పెట్టుకుంటే నీ భయాలన్నీ కూడా కరిగిపోతాయి. ఈ రాత్రి నువ్వు దేవుని మీద ఆశ్రయం పెట్టుకుంటే నీ భయాలన్నీ కూడా కరిగిపోతాయి. సో నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావో ఆ భయాలన్నీ కూడా దేవుడు తీసేయబోతున్నాడు. కీర్తన గ్రంథము 91:4లో ఆయన తన రెక్కలతో నిన్ను కప్పెను, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం ఇచ్చానని దేవుడు చెప్తున్నాడు. దేవుడు మరి తన రెక్కలతో మనల్ని కప్పుతున్నాడు. అర్థం, నీకు ఎవరూ లేరు అనిపించిన దేవుడు నీ చుట్టూ రక్షణగా ఉన్నాడు. మరి దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడండి. మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నాకు ఎవ్వరు లేరు అని కృంగిపోతున్నావా? అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు ఎవ్వరు లేరు అనిపించిన దేవుడు నీ చుట్టూ రక్షణగా ఉన్నాడు. ఆయన నీ రెక్కలతో, తన రెక్కలతో నిన్ను కాపాడుతానని సెలవిస్తున్నాడు. కీర్తన 91:7 వచనంలో 1000 మంది నీ పక్కన పడుదురు, 10,000 మంది నీ పక్కన పడ్డా కూడా నేను నీకు సమీపంగా ఉన్నానని దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మరి 10,000 మంది కూలినను అపాయమేమీ కూడా నీ దగ్గరికి రాదని దేవుడు చెప్తున్నాడు. చుట్టూ ఎంత సమస్యలు ఉన్నా కూడా నీ మీద అవి పనిచేయవు. మరి నీ మీద ఎంతోమంది శత్రువులు రాళ్ళు రువ్వుతూ ఉంటారు. అలాంటి శత్రువులు వేసే బాణాలు మనకేమీ తగలవండి. చుట్టూ ఎంత సమస్యలు ఉన్నా కూడా అది నీ మీద రానియకుండా దేవుడు రక్షణగా నిలబడతానని సెలవిస్తున్నాడు. కీర్తన గ్రంథము 91:15 వచనంలో అతడు నన్ను పిలుచుచున్నప్పుడు నేను అతనికి ఉత్తరమిస్తాను. మరి నువ్వు ఏ సమస్యలతో అయితే చెప్పుకోలేని పరిస్థితుల్లో, ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితుల్లో నువ్వు అలానే ఉండిపోయావా? ఈ రాత్రికాల సమయంలో మరి 91వ కీర్తన చదివిన తర్వాత దేవుడు 91:15లో అంటున్నాడు, అతడు నన్ను పిలిచినప్పుడు నేను అతనికి ఉత్తరమిస్తానని. మరి నువ్వు నన్ను ఎతికినప్పుడు నీకు తప్పకుండా నీ సమస్యల నుంచి నేను విడుదల ఇస్తానని చెప్తున్నాడు. మరి ఈ రాత్రి నువ్వు దేవుణ్ణి పిలిస్తే ఆయన తప్పకుండా సమాధానం ఇస్తాడు. ఈ రాత్రికాల సమయంలో మరి ఈ 91వ కీర్తన చదివిన తర్వాత మరి నీ సమస్యలు ఏవైతే ఉన్నాయో దేవునితో చెప్పు, దేవుడు తప్పకుండా సమాధానం ఇస్తానని చెప్తున్నాడు. ఈ రాత్రి చేయవలసింది ఏమిటి? ఈ వీడియో మరి మీకోసమే. బైబిల్ తీసుకుని 91వ కీర్తన నెమ్మదిగా చదవండి. చదువుతూనే ఇలా చెప్పు, ప్రభువా, నా భయాలన్నీ నీకు అప్పగిస్తున్నాను, నా రేపటి రోజు నీ చేతుల్లో పెడుతున్నాను, నన్ను నమ్మినందుకు మరి నన్ను విడవకుము. మరి నిన్ను నేను నమ్ముకున్నాను కదా, నన్ను విడవకుము, నా భయాలన్నీ నీకు అప్పగిస్తున్నాను, నా రేపటి రోజు నీ చేతుల్లో పెడుతున్నాను అయ్యా, నీవే నాకు సహాయం దయచేయని దేవుడితో మాట్లాడండి. చదివిన తర్వాత నిశ్శబ్దంగా పడుకో. నీవు నిద్రపోతున్నప్పుడు కూడా దేవుడు నీ కోసం పనిచేస్తాడు. మరి నువ్వు ప్రార్థన చేసుకొని, మరి అధ్యాయం చదివిన తర్వాత ప్రార్థన చేసుకొని పడుకో. నీ సమస్యలన్నీ దేవుడికి చెప్పు. దేవుడి మీద ఈ భారం.
మరి నువ్వు నిద్రపోతున్నప్పుడు కూడా దేవుడు నీ కోసం పనిచేస్తాడు. ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒంటరివి కాదు. దేవుడు నీ పరిస్థితి చూస్తున్నాడు. నీ కన్నీళ్ళు అయినా లెక్కల్లో ఉన్నాయి. మరి దేవుడు నీ పరిస్థితిని చూడట్లేదు అనుకుంటున్నావు, నీ భ్రమ అది. దేవుడు ప్రతి ఒక్క విషయం గురించి ఆయన తెలుసు. మనం ప్రార్థన చేస్తున్నామా లేదా, ఉదయం లేచిన దగ్గర నుంచి మరి మనం పనులకి మరి
ప్రాధాన్యత ఇస్తున్నామా? పనులు అనేవి ఎప్పుడూ ఉంటాయండి మన జీవితంలో, లేవని కాదు. మరి కుటుంబాల్లో అనేకమైన సమస్యలు ఉండొచ్చు, ఉండవని నేను అంటలేదు. సో ఎన్ని సమస్యలున్నా దేవునితో మోకరించి దేవుని సన్నిధిలో అడుగు, నీ కన్నీటిని నాట్యముగా చేస్తాడు. నువ్వు అనుకున్నది జరుగుతుంది. నువ్వు ఏ కార్యమైతే జరగాలని ప్రార్థిస్తున్నావో ఆ కార్యాలు తప్పకుండా జరుగుతాయి. మరి నువ్వు అప్పుల పాలై ఉన్నావా? లేదంటే నీ భర్త తాగుడు వ్యసనంతో ఉన్నాడా? నీ బిడ్డలు మరి చదువు విషయంలో మరి రాణించటం లేదా? మరి చదువు విషయంలో దేవుడు నీకు హెల్ప్ చేస్తాడు. అలానే నీ భర్త మారతాడు. అప్పులు పాలైపోయిన వాళ్ళు కూడా దేవుడు మళ్ళీ లేవనెత్తుతాడు. నీ అప్పులన్నీ కూడా తీర్చబోతున్నాడు. జాబు లేదా నువ్వు దుఃఖిస్తున్నావా? నీకు జాబ్ ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. కానీ ఆలస్యమైన దేవుడు సరైన సమయానికి అద్భుతం చేసే దేవుడు అండి మన దేవుడు. తప్పకుండా కుటుంబ సమస్యలన్నీ కూడా దేవుడు తీరుస్తాడు. మీకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా మరి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కొన్ని మరి శ్రమలు శోధనలు వచ్చినప్పటికీ ప్రభువుని అడగండి. మరి దేవా, నా పరిస్థితి ఇది, ఎవరు నన్ను చేయి విడిచిన, నువ్వు చేయి విడిచే దేవుడు నువ్వు కాదు అనని ప్రార్థించండి. దేవుడు తప్పకుండా ఈ 91వ కీర్తన ఈ నైట్ చదివి ప్రార్థించి పడుకోండి. దేవుడు మీకు ఉదయం కార్యం చేస్తాడు, అద్భుతం చేస్తాడు. ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒంటరివి కాదు. దేవుడు నీ పరిస్థితి చూస్తున్నాడు. నీ కన్నీళ్ళు ఆయన లెక్కలో ఉన్నాయి. నీ కన్నీళ్ళు ఆయన బుడ్డిలో దాచబడి ఉంచాడు. ఈ రాత్రి చదివిన ఈ ఒక్క అధ్యాయము నీ జీవితంలో ఒక కొత్త ఉదయానికి కారణమవుతుంది. ఉదయం లేచినప్పుడు నీ మనసులో ఒక ప్రశాంతత లేదా ఒక గుడ్ న్యూస్ లేదా ఒక మార్గం దేవుడు చూపిస్తాడు. మరి ఉదయం లేచిన వెంటనే నువ్వు సంతోషంతో లేచినప్పుడు నీ మనసులో ఒక ప్రశాంతత అనేది కనిపిస్తుంది. లేదా ఒక గుడ్ న్యూస్ నువ్వు వినబోతున్నావు, లేదా ఒక మార్గం దేవుడు తెరవబోతున్నాడు. దేవుడు చూపిస్తాడండి ప్రతిదీ కూడా. సో తప్పకుండా నువ్వు ఈ 91వ కీర్తన నైట్ చదివి పడుకో. దేవుడు తప్పకుండా నీకు ఉదయం ఒక గుడ్ న్యూస్ దేవుడు చూపిస్తాడు, ఒక మార్గం చూపిస్తాడు. దేవుడు మరి నీ మనసులో ఏదైతే ఉందో అవన్నీ కూడా కోరికలు తీర్చబోతున్నాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా అవసరం అనిపిస్తే షేర్ చేయండి, కమెంట్లో ఆమెన్ అని రాయండి. మరి మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా నేను ఆ సమస్యల కోసమై ప్రార్థిస్తాను. మనమందరం కలిసి ప్రార్థిద్దాం. మీకున్న సమస్యలన్నిటి నుంచి దేవుడు విడుదలిస్తాడు. మరి ఈ చిన్న వాక్యము దేవుని వేడుకల్లో దీవించునుగాక. మరి ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మరి మీరు షేర్ చేయటం వల్ల మీకు అద్భుతాలు చేస్తాడు, మీకు ఆశీర్వాదాలతో దేవుడు నింపుతాడు. మీరు అద్భుతం మరి చూడాలి అనుకుంటే ప్రతి ఒక్కరికి, మీ బంధువులు, స్నేహితులందరికీ కూడా మరి షేర్ చేయండి. మీరు అద్భుతాలు చూస్తారు. తప్పకుండా దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు, మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. మీరు ఏ సమస్యలతో ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. తప్పకుండా నేను కూడా ప్రార్థన చేస్తాను. మీకు ఎటువంటి మరి ఈ వీడియో గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు మన అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమెన్. Praise the Lord.